బుల్లితెర నటి jyothi rai Telugu ప్రేక్షకులకు చాలా దగ్గరగా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్తో ఆమె మరింత పాపులర్ అయింది. కన్నడ పరిశ్రమకు చెందిన ఈ బ్యూటీ పలు సినిమాల్లో నటించటమే కాకుండా వెబ్ సిరీల్లో కూడా మెప్పిస్తుంది. ఈ క్రమంలో టాలీవుడ్ తో పాటు శాండిల్వుడ్ లో ఆమె ఫుల్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. అయితే ఆమె పర్సనల్ వీడియో లీక్ అంటూ కన్నడ పరిశ్రమలో పలు వార్తలు వచ్చాయి. తాజాగా వాటిని ఆమె తిప్పికొట్టింది. అక్షయ తృతీయ సందర్భంగా అందరం బంగారం కొంటారు, కానీ jyothi rai ఆ డబ్బుతో పద్మశ్రీ అవార్డు గ్రహీత పన్నెండు మెట్ల కిన్నెర కళాకారుడు దర్శనం మొగులయ్యకు సాయం చేసి తన గొప్ప మనసు చాటుకుంది. తెలంగాణకు చెందిన కిన్నెర కళాకారుడు దర్శనం మొగులయ్యకు పద్మశ్రీ అవార్డు వరించిన విషయం తెలిసిందే. అయితే పేదరికంతో ఉన్న మొగులయ్యకు ప్రభుత్వం నుంచి వస్తున్న పింఛన్ ఆగిపోవడంతో కొద్ది రోజుల నుంచి కూలి పని చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్నారు. అందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. విషయం తెలుసుకున్న బుల్లితెర నటి jyothi rai సాయం చేసేందుకు ముందుకు వచ్చింది. మొగులయ్యను తన టీం ద్వారా కలుసుకున్న ఆమె అక్షయ తృతీయ నాడు తన వంతుగా యాభై వేలు సాయం చేసింది. ప్రస్తుతం తాను కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నానని ఆమె తెలిపింది. తన ఇబ్బందుల కంటే మొగులయ్య పరిస్థితి ఎక్కువగా కలిచివేసిందని ఆమె పేర్కొంది. ఆయన ప్రతిభకు తను ఇస్తున్న డబ్బు పెద్ద సాయం కూడా కాదని తెలిపింది. అనంతరం మొగులయ్య పాదాలకు నమస్కరించి jyothi rai ఆశీర్వాదం తీసుకుంది. మొగులయ్యకు సాయం చేసేందుకు మరికొందరు ముందుకు రావాలని ఆమె పేర్కొంది. ఆమె అభిమానులతో పాటు నెటిజన్లు కూడా jyothi rai మంచి మనసును మెచ్చుకుంటున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. కొద్ది రోజులుగా jyothi rai వ్యక్తిగత వీడియోలో ఫోటోలంటూ కన్నడ సోషల్ మీడియాలో భారీగా వార్తలు వచ్చాయి. ఆమెను కొందరు కావాలనే టార్గెట్ చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆమె పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారని తెలిసింది. అయితే తొలిసారి తన సోషల్ మీడియా ద్వారా ఈ అంశం మీద రియాక్ట్ అయింది. నా పేరుతో ఒక వీడియోను క్రియేట్ చేసి తప్పుదారి పట్టిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? చదువు సంపాదన లేని కొందరు వ్యక్తులు ఇలాంటి పనులు చేస్తున్నారు. వాళ్ళందరూ చిల్లరగాళ్లు. నన్ను కొందరు కావాలని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. నన్ను చీకట్లోకి నెట్టాలని చూస్తున్నారు. నన్ను ఎంతలా అణిచివేసినా కూడా ఫీనిక్స్ పక్షిలా మళ్లీ తిరిగి వస్తానని jyothi rai తెలిపింది.